Welcome to Human Rights Media. నేను సోనియారావు. టాప్ టెన్ news స్వాగతం. టాప్ టెన్ news లో ముందుగా హెడ్లైన్ చూద్దాం. A P to Africa ration బియ్యం స్కామ్ లో అడ్డంగా బుక్ అయిన ద్వారంపూడి. ఏపీలో పింఛన్ల పండుగ, లబ్ధిదారుకు స్వయంగా అందజేసిన C M Chandrababu. U P double engine సర్కారులో కృష్ణ విహార్ కాలనీలో వాటర్ ట్యాంక్ కూలిపోవడంతో ఇద్దరు మృతి, పన్నెండు మందికి గాయాలు. పోలీస్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటిలోని నిబంధన ఇరవై మూడు ప్రకారం చట్టపరమైన విధులు, బాధ్యతలు. పెదన నియోజకవర్గ వ్యాప్తంగా పెన్షన్ల సంబరాలు. ఉదయం ఆరు గంటలకే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్. ఎసిక టాప్ టెన్ news లో డీటెయిల్స్ చూద్దాం. పూణే సమీపంలోని లోనావాలా వద్ద బూషీ డ్యామ్ బ్యాక్ వాటర్ ఆకస్మిక వరదల్లో కొట్టుకుపోయి కుటుంబం గల్లంతైంది. నలుగురు పిల్లలతో సహా కనీసం ఐదు మంది వరకు కొట్టుకుపోయారని సమాచారం. ఇప్పటి వరకు ముగ్గురు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. రేషన్ బియ్యం స్కామ్ ఏపీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఈ స్కామ్ లో కాకినాడ సిటీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఉచ్చు బిగుస్తోంది. రెండు రోజులుగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడలో మకాం వేశారు. కాకినాడ సిటీలో పోర్టులో స్వయంగా మంత్రి నాదెండ్ల తనిఖీలు చేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లోని పబ్బుల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. స్నిఫర్ డాగ్స్ తో పోలీసులు తనిఖీల ముమ్మరం చేస్తున్నారు. పబ్బుల్లో పనిచేసి డీజే డ్రగ్స్ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. డ్రగ్స్ రవాణా చేసే ఇద్దరు డీజేలను అరెస్ట్ చేశారు. తెలంగాణలో పోలీసులు డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇకపై డ్రగ్స్ తీసుకున్న వారిని క్షణాల్లోనే గుర్తించేలా తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు అస్త్రాలు సిద్ధం చేస్తున్నారు. తాజాగా డ్రగ్స్ టెస్టులకు సంబంధించి కొత్త కిట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ కిట్స్ తో కేవలం నిమిషాల వ్యవధిలోనే ఓ వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది నిర్ధారించవచ్చని అధికారులు తెలిపారు. అంతేకాకుండా ఈ కిట్స్ ద్వారా యూరిన్ శాంపిల్ కూడా లేకుండా సదరు వ్యక్తి నిషేధిత డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది తెలిసిపోతుందని పేర్కొన్నారు. రెసిడెన్షియల్ కాలనీలోని వాటర్ ట్యాంక్ కూలిపోవడంతో ఆదివారం ఇద్దరు మృతి చెందగా మరో పన్నెండు మంది తీవ్రంగా గాయపడినట్లు అధికారులు తెలిపారు. ఉత్తరప్రదేశ్ అవాస్ వికాస్ పరిషత్ అభివృద్ధి చేసిన కృష్ణ విహార్ కాలనీలో సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుందని వారు తెలిపారు. రెండు పాయింట్ ఐదు లక్షల లీటర్ల ట్యాంక్ శిథిలాల కింద చిన్నపిల్లలతో సహా మరికొందరు సమాధి కావడం వల్ల ప్రాణ నష్టం పెరిగే అవకాశం ఉందని, సమీపంలోని కొన్ని ఇళ్లు కూడా శిథిలాల కిందకు వచ్చాయని అధికారులు తెలిపారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించినట్టు జిల్లా మెజిస్ట్రేట్ శైలేంద్ర కుమార్ సింగ్ తెలిపారు. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏడు వేల రూపాయల పింఛన్ మొత్తాన్ని అర్హులకు అందిస్తోంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. మంగళగిరి నియోజకవర్గం పెనుమాక ఎస్టీ కాలనీలో సీఎం చంద్రబాబు పింఛన్ పంపిణీని ప్రారంభించారు. మంత్రి లోకేష్ ఇతర అధికారులతో కలిసి గ్రామానికి చేరుకున్న సీఎం పూరి గుడిసెలో ఉన్న లబ్ధిదారు రాములు ఇంటికి వెళ్లి ముగ్గురు లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ను అందజేశారు. లబ్ధిదారు కుటుంబ సభ్యులతో మాట్లాడారు.
ఈ రోజు ఉదయం పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం నాగేశ్వరరావుపేట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించి గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ అందజేస్తున్నారు. దాదాపు నూట యాభై ఏళ్లుగా అమల్లో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత B N S criminal procedure code C R P C స్థానంలో భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ రాబోతున్న విషయం తెలిసిందే. అయితే వీటిపై ఒకవైపు నిరసనలు వ్యక్తమవుతుండగా మరోవైపు రాష్ట్రాల పోలీసు యంత్రాంగం సన్నద్ధమైంది. ఇప్పటికే అనేక దశలుగా పోలీసులకు శిక్షణా శిబిరాలు నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలో భాగంగా మెగా డిఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి కూటమి సర్కార్ ముందుకు వచ్చింది. డిఎస్సీ కంటే ముందుగా రాష్ట్రంలో టెట్ పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం మరో కొత్త నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఫుడ్ కేటరింగ్ బిజినెస్ ప్రారంభించే మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అన్నపూర్ణ యోజన స్కీమ్ అమలు చేస్తోంది. దీని ద్వారా ప్రారంభ వ్యాపార రుణం కింద యాభై వేల రూపాయలు అందిస్తోంది. వీటితో వంట సామాగ్రి, fridge, gas connection, dining tables కొనుగోలు చేయొచ్చు. పద్దెనిమిది నుండి అరవై ఏళ్ల లోపు మహిళలు అర్హులు. మూడేళ్లలోపు ఈ లోన్ మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. ఎస్బీఐ బ్రాంచ్ను సంప్రదించి మహిళలు ఈ లోన్ పొందొచ్చు. అవనిగడ్డలో పెన్షన్దారుల ఇంటింటికి తిరిగి స్వయంగా తన చేతుల మీద పెన్షన్ ను అవనిగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు పేద ప్రజలకు పండుగ రోజు అని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. దేశంలో మూడు కొత్త క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం సోమవారం నుంచే అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల కింద తొలి ఎఫ్ఐఆర్ ఢిల్లీలోని కమలా మార్కెట్ పోలీస్ స్టేషన్ లో నమోదైంది. ఓవర్ బ్రిడ్జ్ పక్కనే విక్రయాలు జరిపిన వీధి వ్యాపారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రతిపక్షాలు అభ్యంతరం చేసినప్పటికీ కొత్త చట్టాలను కేంద్రం అమల్లోకి తీసుకొచ్చింది. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని పలు వార్డులలో తెలుగుదేశం మండల అధ్యక్షులు బలరాం గౌడ్ అధ్యక్షతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బొమ్మన రమాకాంత్ రెడ్డి, ఎస్సీసెల్ జిల్లా అధికార ప్రతినిధి వీరభద్రుడు, సూర్యనాయుడు, రామచంద్రనాయుడు, శ్రీనివాసులు, ఇబ్రహీం, బాబురావు తదితరులు పాల్గొన్నారు. సో ఇవి ఇప్పటికున్న top ten updates. For more updates keep watching Human Rights Media.